మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number nine eight four nine two three double eight zero one.
February ఎనిమిది శనివారం మేషరాశి వారు ఈ స్త్రీని మాత్రం అస్సలు వదిలిపెట్టవద్దు. ప్రాణం పోయినా సరే మేషరాశి వారు ఈ స్త్రీని మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. తన కారణంగా జరగబోయే మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో ఇటువంటి స్త్రీని వీరు వదిలిపెట్టకూడదు. వీరి జీవితంలో స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుందో, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలన్నీ కూడా లభిస్తాయి. కానీ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొన్ని వ్యవహారాలలో కొంచెం ధైర్యంగానే ముందుకు సాగాలి. అందరి ప్రశంసలు కూడా వీరు అందుకుంటారు. ఒక సంఘటన మీకు కొంచెం బాధను కలిగించవచ్చు. మనోభిష్టమైతే నెరవేరుతుంది. బలమైన ప్రయత్నంతో చేసే పనుల కారణంగా మీకు చాలా మంచి ఫలితాలనేవి కనిపిస్తున్నాయండి. పదునైన ఆలోచన విధానంతో సమస్యలను కూడా మీరు ఎదుర్కొంటారు. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు ఉంటుంది. చంచలమైన బుద్ధితో వ్యవహరించి అవకాశాలను చేజార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆర్థికంగా మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఖర్చులు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులను పెట్టవచ్చు. బంధువులు అండదండలు కూడా మీరు కలిగి ఉంటారు. కుజ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులైతే అందిస్తుంది. అన్నీ కూడా చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. ఇక ఈ రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో ఎక్కువగా తిరగడానికి ఇష్టపడతారు. ఎక్కువగా ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే కనుక వీరికైతే కనుక వీరికైతే కనుక రాజు లేదా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అటువంటి గుణగణాలను కలిగి ఉంటారు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలైతే ఉన్నాయి. ఏ రంగంలోనైనా సరే రాజకీయ నాయకులుగా ఉంటారు. అలాగే కనుక వీరికైతే సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు ఉట్టిపడుతూ ఉంటాయి. వీరికి చిన్నతనం నుంచి బరువు బాధ్యతలు తెలిసిన వారుగా ఉంటారు. అలాగే ఏ విషయాన్నైనా సరే చక్కగా ఆలోచించి పరిష్కరిస్తారు. ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీకైతే ఇప్పుడు ఆ స్త్రీ ఏ రూపంలోనైనా సరే మీ జీవితంలో ప్రవేశించవచ్చు. తల్లి రూపంలోనైనా లేదా భార్య రూపంలోనైనా, మీ సోదరి రూపంలోనైనా, లేదా మీ యొక్క ఇరుగు పొరుగులు మీ స్నేహితురాలి రూపంలో అయినా ఏ విధంగా అయినా సరే మీ జీవితంలో ప్రవేశించే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఆ స్త్రీని గుర్తించి మీరు వదిలిపెట్టకుండా ఉన్నట్లయితే మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కాకపోతే కెరియర్ పరంగా మీరు కొన్ని శ్రద్ధలు వహించాల్సి ఉంటుంది. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతినే ప్రమాదం అయితే ఉంటుంది. శనిదేవుణ్ణి ఆరాధిస్తే శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వీరైతే చక్కటి ఫలితాలను పొందుకుంటారు. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా, శుభతిథి ఉన్న మంగళవారం రోజున హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించడం ద్వారా వీరైతే చక్కటి ఫలితాలను పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయండి. అలాగే మీకు ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. దీని ద్వారా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే మీరు చేయబోయే ప్రతి పనిలో కూడా మీకు అనుకూలత అనేది లభిస్తుంది. చూశారు కదండి, ఇదే విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for the watching.